చాలామంది ఇన్ఫర్టిలిటీ పేషెంట్స్ అంటే ఫర్టిలిటీ తొందరగా పిల్లలు పుట్టని వాళ్ళు వస్తే చాలామందికి యూట్రిన్ సెప్టమ్ ఉంది, యూట్రిన్ సెప్టమ్ ఉంది అంటారు డాక్టర్స్. అసలు యూట్రిన్ సెప్టమ్ అంటే ఏంటి, అసలు అదే ఎందుకు వస్తుంది? యూట్రిన్ సెప్టము తల్లి గర్భంలో బిడ్డ తయారైనప్పుడు, ఆడపిల్ల తయారైనప్పుడు ముల్లెరియన్ డక్ట్ ఒక్కోసారి పూర్తిగా విభజన జరగకుండా మధ్యలో సగం సగం విభజన జరిగినప్పుడు ఒక్కోసారి యూట్రిన్ అనామలీస్ అనేవి డెవలప్ అవుతాయి. చాలా కామన్గా ఇన్ఫర్టిలిటీ వచ్చే anomaly uterine septum. Uterine septum అనే దాని గురించి మాట్లాడుకుందాం, ఎందుకంటే చాలామంది ల్యాప్రో ఈ హిస్ట్రోస్కోపీ చేసి యూట్రిన్ సెప్టమ్ ఉందమ్మా, మీకు సెప్టమ్ ఉందమ్మా అంటారు. అంటే ఏంటి? ఒక అడ్డు గోడ. గర్భసంచి ఎక్కడైతే ఉంటుందో గర్భసంచి ద్వారం ఇలా ఉన్నప్పుడు ఈ గర్భసంచి ద్వారం, ఇది ఇది గర్భసంచి, ఇదంతా ఈ గర్భసంచి పై పొర, ఇది మధ్యలో పొర, ఇది లోపల పొర. ఈ గర్భసంచి మధ్యలో ఇలా డివైడ్ అయ్యి ఇక్కడ వరకు ఒక గోడ కింద వరకు కూడా ఉండొచ్చు, దాన్ని కంప్లీట్ సెప్టమ్ అంటాం. సగం వరకు వచ్చి ఆగిపోవచ్చు, పార్షియల్ సెప్టమ్ అంటాం. కొంచెం మందికి ఇలా కూడా కొద్దిగా కిందకి దిగి ఉండొచ్చు, సెమీ పార్షియల్ సెప్టమ్. అయితే ఈ సెప్టమ్ అనేది ఉంటే ఎందువల్ల పిల్లలు పుట్టరు, ఇది మనం తెలుసుకోవాలి. ఈ సెప్టమ్ అనేది ఉంటే బిడ్డ వచ్చి ఎక్కడైతే నాటుకోవాలో దాని ఫండస్, గర్భసంచి యొక్క ఫండల్ ఏరియా అంటే ఆ ఫండస్ మీద ఎక్కడైతే ఒక గ్రూవ్ లాగా కిందకి ఒక వాల్ లాగా వచ్చిందో అక్కడ బ్లడ్ సప్లై అనేది సరిగ్గా ఉండదు. మనకున్న పొజిషన్ వచ్చి కరెక్ట్గా బిడ్డ నాటుకునే పొజిషన్లో ఆ పార్ట్ ఉంటుంది. దానివల్ల అక్కడున్న ఆ ఏరియాలో బిడ్డ అనేది అతుక్కుని సరిగ్గా పెరగడానికి అవకాశం ఉండదు. దాని మీద ఉండే మ్యూకోజా కానీ గ్లాండ్స్ కానీ సరిగ్గా బిడ్డకు ఆహారం ఇచ్చి పెంచడానికి బ్లడ్ సప్లై సరిగ్గా ఉండకపోవడానికి కారణమవుతాయి. సో దీనివల్ల యూట్రిన్ సెప్టమ్ ఉన్నప్పుడు చాలామందికి పిల్లలు పుట్టరు. వందకి వంద మందికి పిల్లలు పుట్టరంటే కాదు, కొంతమందికి పుడతారు. గబుక్కున ఆ సెప్టమ్ చిన్నగా ఉంటే ఒక్కోసారి అనుకోకుండా మంచిగానే పుడతారు, కాకపోతే కొంచెం ఎర్లీగా డెలివరీ అవుతారు. చాలా మందికి పుట్టరు. ఈ పిల్లలు లేని వాళ్ళల్లో చాలా మందికి యూట్రిన్ సెప్టమ్ ఉండడం వలన ఆ యూట్రిన్ సెప్టంలో మనకి ప్రెగ్నెన్సీ రాకపోవడం అనేది జరుగుతుంది. అది ఏం చేయాలి? యూట్రిన్ సెప్టమ్ అంటే ఏంటి, ఏం చేయాలి, ఏమేమి ఇన్వెస్టిగేషన్స్ చేయాలి? ఈ పిల్లలు లేని వాళ్ళల్లో మనం ఫస్ట్ స్కానింగ్ చేస్తాం. స్కానింగ్లో ఒక రెండు గర్భసంచుల కింద కనిపించి రెండు my endometrial క్యావిటీలు కనిపిస్తే అది ఇలాగ పొడుగ్గా ఉంటుంది, అంటే ఇట్లా ఉంటుంది స్కానింగ్లో మనకి. ఈ స్కాన్లో ఈ రెండు క్యావిటీలు, యూట్రిన్ క్యావిటీలు కనిపిస్తాయి. అట్లాగే హిస్టరోసాల్పింగోగ్రఫీ అని ఒక టెస్ట్ చేస్తాం, హెచ్ఎస్జి అంటాం. అందులో కూడా ఆ యొక్క గర్భసంచి రెండు ముక్కల కింద విడిపోయినట్లు క్లియర్గా తెలుస్తుంది.
ఒక్కోసారి ల్యాప్రోస్కోపీలో కూడా, అంటే గర్భసంచి పైన మామూలుగా మనం పొట్ట మీద ఒక ల్యాప్రోస్కోప్ వేసి మైక్రోస్కోప్ వేసి లోపల పొట్ట లోపల చూసినప్పుడు ఆ యొక్క గర్భసంచి ఇట్లా కిందకి ఇలాగా ఉండి ఒక చిన్న లవ్ సింబల్ లాగా కనిపిస్తుంది. లేదు ఒక్కోసారి గర్భసంచి రెండు ముక్కలుగా విడిపోయి బైకార్నువేట్ యూట్రస్ లాగా కనిపిస్తుంది. సో ఇవన్నీ కూడా మనకి ఈ యూట్రిన్ సెప్టమ్ ఉండడం. అయితే దీనికి ఏం చేయాలి డాక్టర్ గారు అంటారు. యూట్రిన్ సెప్టమ్ని తీసేయడం. పూర్వకాలంలో యూట్రిన్ సెప్టమ్ని గర్భసంచి మామూలుగా పైనుంచి పొట్ట మీద నుంచి ఆపరేషన్ చేసి మెట్రోప్లాస్టీ అంటే గర్భాశయాన్ని సరిచేసి ఆ ముక్కని కట్ చేసేసి సరిచేసి ఆపరేషన్ చేసేవాళ్ళు. ఇప్పుడు మనకి ఈ మెథడ్స్ అన్ని బెటర్ మెథడ్స్ రావడం వల్ల మెయిన్గా హిస్టరోస్కోపిక్గా అంటే గర్భసంచి యొక్క ద్వారం లోపల నుంచి ఏమాత్రం కోత కుట్టు లేకుండా కింద నుంచి ఒక మైక్రోస్కోప్ పంపించి దాని ద్వారా ఆపరేషన్ చేసి దాని ద్వారా చిన్న సిజర్స్, లేజర్ కానీ అట్లా ఇది చేసి మనం మెట్రోప్లాస్టీ అంటే గర్భాశయం యొక్క లోపల పొరలో ఉన్న వాల్లో ఉన్న ఆ యొక్క గోడని, అడ్డు గోడని తొలగిస్తున్నాం. దానివల్ల ఏమవుతుంది, చాలా ఉపయోగం ఉంటుంది, ఇన్ఫెక్షన్ తక్కువ ఉంటుంది, త్వరగా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది, అలాగే మనకి టైం టేకింగ్ ఉండదు, హాస్పిటల్ స్టే తక్కువగా ఉంటుంది, ప్రెగ్నెన్సీ రేట్ కూడా ఎక్కువగా ఉంటుంది. హిస్టరోస్కోపిక్ సెప్టల్ రిసెక్షన్ అంటాం దీన్ని. ఒకరోజు ఉండి హాస్పిటల్లో వెళ్ళిపోవచ్చు పేషెంట్. ఒక రెండు నెలలు కానీ మూడు నెలలు కానీ ఆ గోడ అంతా కూడా సక్రమంగా పెరిగేటట్లు, గ్లాండ్స్ అన్ని గ్రంథులన్నీ డెవలప్ అయ్యేటట్లు, ఆ యొక్క బ్లడ్ సప్లై అంతా కూడా మంచిగా ఇంక్రీజ్ అయ్యేటట్లు దానికి కొన్ని మెడికేషన్ పెడతాం, కొన్ని హార్మోన్స్ ఇస్తాం. హార్మోన్స్ ఇచ్చిన తర్వాత ఆ గోడ సరవుతుంది. తర్వాత ప్రెగ్నెన్సీ న్యాచురల్గానూ రావచ్చు, లేదంటే ఏదైనా ప్రొసీజర్ అవసరమైతే అది కూడా చేయవచ్చు. ఇది నెక్స్ట్ ఒక్కొక్కసారి యూట్రిన్ డైడెల్ఫిస్ అంటే రెండు గర్భసంచులు. ఇప్పుడు గర్భసంచి ఇలా ఒకటే ఉండాలి, ఇలా ఉంటుంది టోటల్గా, అలా కాదు రెండుగా ఉంటాయి అనమాట. ఆ రెండు గర్భసంచులు ఉన్నప్పుడు కూడా మనము ఆ రెండు గర్భసంచుల్లో ఒక్కొక్కసారి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఒక్కోసారి ఆ రెండు గర్భసంచుల్ని అసలు ప్రెగ్నెన్సీ కనుక రాకపోతే ఆ రెండు కూడా కట్ చేసి మధ్య భాగంలో ఇక్కడ ఇక్కడ కూడా కట్ చేసి దాన్ని కుట్టేసేసి ఒక గర్భసంచి కింద తయారు చేయడం, అది కూడా మెట్రోప్లాస్టీ అంటారు. ఒక్కోసారి గర్భసంచి ఇంత చక్కగా వెడల్పుగా ఉండాల్సిన గర్భసంచి ఒకటే ఉంటుంది, ఒక కార్నే ఉంటుంది, యూని కార్నిస్ అంటాం. అంటే అందులో కూడా ప్రెగ్నెన్సీ రావడము కష్టమే, ఒక ఫార్టీ పర్సెంట్ కేసెస్లో వస్తుంది, వచ్చినా కూడా ప్రెగ్నెన్సీ నిలవడం కూడా కష్టమే. అంటే ఆరేడు నెలలకు ఒక్కోసారి అబార్షన్ ఎక్కువగా అయిపోయే అవకాశాలు ఉంటాయి. యూట్రిన్ సెప్టమ్ ఉన్న వాళ్ళలో కూడా రెండు నెలలు మూడు నెలలు గర్భ గర్భం పెరిగి అబార్షన్ అయిపోవడానికి కారణమవుతుంది. కాబట్టి యూట్రిన్ సెప్టమ్ మనం తీసేసి చక్కగా ట్రీట్మెంట్ తీసుకుంటే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఇది కూడా one of the reasons for abortion. చాలా మందికి అబార్షన్ అయింది అబార్షన్ అయింది అంటారు. ఎందువలన అంటే సెప్టమ్ కూడా ఉండొచ్చు, ఇంకా అనేక కారణాలు ఉంటాయి, బట్ ఇది కూడా ఒక కారణం కావచ్చు. కాబట్టి సెప్టమ్ ఉన్నప్పుడు దాన్ని సెప్టమ్ని తీసివేసేసి గర్భసంచిని సరిపడా సరిగ్గా చేసుకుని మనము ప్రెగ్నెన్సీ రప్పించుకోవడానికి ప్రయత్నం చేయాలి.